సార్, ఈరోజు మీరు ఎంపీడీ ఆఫీస్ వినతి పత్రం ఇచ్చారు కదా ఎంపీడీ గారికి, ఏంటి ముఖ్య కారణం ఏంటి సార్?
సార్ నమస్తే అండి. నా పేరు కొమ్మ రాంబాబు, వాలంటీర్ అసోసియేషన్ అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు హుకుంపేట మండలంలో ఎంపీడీఓ గారికి వినతి పత్రం అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన వంద రోజుల పాలనలో మాకు విధులు తీసుకున్నట్టు ఎక్కడ కనబడలేదు. అలాగే మా బకాయి పడేటువంటి వేతనాలు మూడు నెలల వేతనాలు ఇప్పటివరకు విడుదల చేయలేదు. దానికోసమని ఈరోజు హుకుంపేట ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి.
మీ డిమాండ్ ఏంటి అసలు? అంటే మీరు
మా డిమాండ్, ప్రధానమైన డిమాండ్ ఏంటంటే వెంటనే కూటమి ప్రభుత్వం వెంటనే మమ్మల్ని విధులు తీసుకోవాలి, బకాయి పెట్టేటువంటి వేతనాన్ని వెంటనే విడుదల చేయాలని మా డిమాండ్ అండి.
కాదండి, ఇప్పుడు మీరు విధుల్లో లేరని మీరు అంటున్నారు కదా, ప్రభుత్వం ఏం తీసిలేదు కదా మిమ్మల్ని.
మాకు అదే అదే విడ్డూరంగా ఉందండి. ప్రభుత్వం ఆలో ప్రభుత్వం ఎలక్షన్ సమయంలో కొనసాగిస్తామని చెప్పారు, కానీ మేము కొనసాగినట్టు ఎక్కడ కనబడలేదు. మేము విధుల్లో ఉన్నట్ట లేనట్ట మాకే ఆశ్చర్యం వేస్తుందండి.
అంటే ఇప్పుడు మీరు గ్రామాల్లో ఏం పనులు ఏం చేయట్లేదా? అంటే మీరు చే చేయాల్సిన విధులు.
గ్రామాల్లో అంటే కొన్ని కొన్ని చోట్ల పంచాయతీ సిబ్బంది కొన్ని కొన్ని విధుల్లో విధి మాకు వినియోగించుకుంటున్నారు, మేము చేస్తున్నాము. కానీ మా కొంతమందికి అటెండెన్స్ అనేది వేస్తున్నారు, కొంతమందికి అటెండెన్స్ వేయించట్లేదు. కొన్ని చోట్ల అవుతుంది, కొన్ని చోట్ల అవ్వట్లేదు. కొనసాగించినట్లయితే మా వేతనాలు కూడా వస్తాయి కదా. ఆ వేతనాలు రాకపోవడం వలన మేము విధుల్లో ఉన్నట్ట లేదా అని మేము ఆశ్చర్యకు గురి అవుతున్నామండి.
సరే, ఈవేళ మీరు వినతి పత్రం ఇచ్చారు కాదనలేదు, కాకపోతే మరి అది పూర్తి స్థాయిలో ఇంకా మీకు ఏంటంటే తీసేస్తాం అది ఇది అని కూడా అనలేదు కదా. మరి మీరు కూడా అంటున్నారు కదా, అంటే విధులు నిర్వహిస్తున్నామండి మేము కూడా అని చెప్పని అంటున్నారు కదా. మరి ఇప్పుడు మరి మీరు ఎందుకు రోడ్డు ఎక్కినట్టు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండబాబు బర్లు. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా వాలంటీర్ యూనియన్ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మా హుకుంపేట మండలంలో మా ఎంపీడీఓ గారిని వినతి పత్రం ఇవ్వడం ప్రధాన కారణం ఏంటంటే, గత మూడు నెలల నుంచి రావాల్సినటువంటి బకాయిల వేతనాలు మాకు ఇవ్వలేదు. అలాగే గత నెల నుంచి మా హుకుంపేట మండలంలో ఎవరిని కూడా బిల్లు కూడా పెట్టలేదు, శాలరీ బిల్లు. ఆ ఉద్దేశంతో మేము ఈరోజు పెట్టడం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే మేమైతే పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడక్కడ మా వాలంటీర్స్ పని చేస్తూ ఉన్నాం కూడా, సచివాలయ సిబ్బందితో చేస్తూ ఉన్నాం. కానీ పూర్తి స్థాయిగా మేము తీసుకుంటున్నామని కానీ లేదా తీసేస్తాము, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామని మాట అయితే గవర్నమెంట్ నుంచి రాకపోవడం వల్ల మేము ఆందోళన చెందుతూ ఉన్నాం. అలాగే మా మీద అంటే లేనిపోని ఓ అంటే ఇప్పటికే మాకు పెన్షన్ తీసేసారు, పెన్షన్ పెన్షన్ ఇవ్వడంలో కూడా మాకు విధుల నుంచి తీసేశారు. అలాగే మా పంచాయతీ పరిధిలో మేమైనా పని చేయడానికి వెళ్ళాలన్నా కూడా మా సచివాలయ సిబ్బంది కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంటే మీ మా గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆదేశాలు రాలేదు కావున మీరు సచివాలయంలో రావద్దనే ఆదేశాలు ఇస్తున్నారు. కావున మేము ఆందోళన చెంది ఈరోజు మా ఎంపీడీఓ గారిని వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
మరి ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం కాకపోతే మీరు రాబోయే రోజుల్లో ఏమైనా
చూస్తామండి. యాక్చువల్గా మేము మూడు నెలల దాకా వేచి చూసాము. మూడు నెలల్లో కూడా మా ఏమైనా వస్తుందేమో ఆలోచించాము. ఈ రోజుతో గవర్నమెంట్ వచ్చి వంద సంవ వంద రోజులు పూర్తి చేసుకున్నాయి. పోనీ ఇప్పుడైనా మా గురించి ఆలోచిస్తుందని ఆలోచిస్తున్నాం. ఆలోచించకపోతే ఏటనేది ముందు ముందు మేము కార్యాచరణ చేసుకుంటాం.
ఇప్పుడు ఈ మండలంలో మొత్తం ఎంతమంది వాలంటీర్లు ఉన్నారండి?
ఇక్కడ మూడు వందల ఆరు మంది వాలంటీర్స్ ఉన్నాం. ఎవరు కూడా రాజీనామా అయితే చేయలేదు. పోనీ మేమందరూ ఇప్పటికిప్పుడు ఏ వర్క్ ఇచ్చినా కూడా మేము పని చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. వేరే మండలంలో అయితే రాజీనామా చేసి ఉన్నారు, కానీ మన హుకుంపేట మండలంలో ఎవరు కూడా రాజీనామా చేయలేదు. రాజకీయ పరంగా ఒత్తిళ్ళు వచ్చినా కూడా మేము మేము ప్రభుత్వానికే ప్రభుత్వానికే సేవ చేసాం తప్ప పార్టీలకు మేము చేయలేదు. కావున మేము ఎవరిని కూడా ఈరోజు హుకుంపేట మండలంలో ఖచ్చితంగా మేము రాజీనామా చేయలేదు, మేము పార్టీలకి పని చేయలేదు అని నిరూపించడానికి మా హుకుంపేట మండలమే వాలంటీర్స్ నిదర్శనం అని కూడా మీ అందరి ముందు తెలియజేస్తాము.